ఐఎన్పిఆర్ మాజీ కమిషనర్ విజయ్ కుమార్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన్ని ప్రస్తుతం ఏసీబీ విచారిస్తోంది. అయితే ఏసీబీ ప్రశ్నలకు పొంతనలేని సమాధానాలు చెప్తున్నారట. మూడో రోజు విచారణలో కూడా ఆయన ఏదో పొడిపొడిగా జవాబులు చెప్పారు తప్ప అసలు విషయాలైతే బయటికి రాలేదట. ఐఎన్పిఆర్ అండ్ ఏపీ డిజిటల్ కార్పొరేషన్లో నిబంధనలు ఉల్లంఘించి పొరుగు సేవల కింద ఉద్యోగ నియామకాలు చేపట్టేలాగా మీపై ఒత్తిడి తీసుకొచ్చిన సూత్రధారులు, పాత్రధారులు ఎవరు, నియామకాలు అనుసరించిన విధానం ఏంటి, అసలు వర్క్ లోడ్ ఎలా గుర్తించారు, ఈ నియామకాల గురించి ఉద్యోగులకు తెలిసేలా ఏం చేశారు, ఏ పత్రికల్లో ప్రకటనలు ఇచ్చారు, అలాగే సమాచార పౌర సంబంధాల శాఖ పూర్వ కమిషనర్ తుమ్మా విజయ్ కుమార్ రెడ్డిపై ఏసీబీ ఈ తరహా ప్రశ్నల వర్షం కురిపించిందట. వైసీపీ హయాంలో ప్రభుత్వ ప్రకటనల జారీ, అలాగే బిల్లుల చెల్లింపులో సాక్షి పత్రికకు అలాగే ఛానల్కు లబ్ధి చేకూరేలాగా అనుచిత లబ్ధి చేకూర్చారు అనేది, అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు అనేది ఆయన మీద ఏసీబీ కేసు నమోదు చేసింది. దర్యాప్తులో భాగంగా విజయ్ కుమార్ రెడ్డిని గుంటూరు ఏసీబీ ఏఎస్పీ ఎం మహేంద్ర వరుసగా మూడో రోజు కూడా ఆయన్ని విచారించారట. ఈ నేపథ్యంలోనే ఆయన చాలా ప్రశ్నలకు తాను తప్పు చేయలేదని, ఉల్లంఘనలకు పాల్పడలేదని, నిబంధనల మేరకే చేశాను అంటూ ఆయన పొడిపొడిగా అస్పష్టంగా మాత్రమే సమాధానాలు ఇచ్చారట. ఈ నియామకాలు పారదర్శకంగా చేపట్టామంటున్నారు కదా, అందుకు ఎన్ని దరఖాస్తులు స్వీకరించారు, వారిలో ఎంతని ఇంటర్వ్యూ పిలిచారు, రిజర్వేషన్లు ఎందుకు పాటించలేదు అన్న ఏసీబీ ప్రశ్నలకు విజయ్ కుమార్ రెడ్డి నుంచి సమాధానం అయితే రాలేదట.